దేశంలోనే ఏ రాష్ట్రంలోనూ ఏ రాజకీయ నాయుడు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి ఒకేసారి రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనకు శ్రీకారం చుట్టినటువంటి ఒక గొప్ప నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఒక గొప్ప ఆశయంతో 17 మెడికల్ కాలేజ్ కోసము శ్రీకారం చుట్టి దీన్ని మూడు ఫేజెస్ కింద మేము డివైడ్ చేసుకుని సుమారు 8,500 కోట్ల వ్యయంతో ఈ కాలేజెస్ ని రాష్ట్రంలో తీసుకురావాలి, ప్రతి జిల్లా పార్లమెంట్ జిల్లా పరిధిలో ఒకటనే ఒక ఆలోచన చేసి అడుగులు ముందుకు వేశారు. దీంట్లో భాగంగా 5 మెడికల్ కాలేజెస్ మేము అనుకున్నటువంటి పద్ధతి ప్రకారం, మేము వేసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం 5 మెడికల్ కాలేజెస్ ని మేము ప్రారంభించడం, తరగతులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇవి బ్రహ్మాండంగా నడుస్తా ఉన్నాయి. అలాగే సెకండ్ ఫేజ్ కి సంబంధించి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని, కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్ ని మేము లే చేసి అట్ the same time కావాల్సినటువంటి రిక్రూట్మెంట్స్ కూడా చేసి ఇంకా కొంత మేరకు చేస్తే కంప్లీట్ కనుక చేస్తే ఈ సంవత్సరం రావాల్సినటువంటి 5 మెడికల్ కాలేజ్ కూడా అందుబాటులోకి వచ్చాయి. కానీ ఏం జరిగింది? ఈ సంవత్సరం రావాల్సినటువంటి 5 మెడికల్ కాలేజ్ అందుబాటులోకి రాలేదు. కారణం, కూటమి ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల ఆరోగ్యం గురించి సీరియస్నెస్ లేదు. వాళ్లకు మెరుగైన ఆరోగ్యం అందిద్దాము, మెరుగైన వైద్య సేవలు అందిద్దాము, నాణ్యమైన వైద్య సేవలు ఉచితంగా అందిద్దాము అనేటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఐడియాలజీ ఏమంటే ప్రైవేటైజేషన్. ఒక మంచి సర్వీస్ మోటివ్తో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో చక్కటి వైద్య సేవలు అందించి ప్రజలకు ఆరోగ్య సేవలు ఇంటి వరకు కూడా చేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ రోజున వీళ్ళు ఈ యొక్క సర్వీస్ మోటివ్ ని పక్కకు దోసేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఒక బిజినెస్ మోటివ్ గా ప్రైవేటైజేషన్ అనే పేరుతో ప్రైవేట్ సంస్థలకు ఈ మెడికల్ కాలేజ్ ని అప్పజెప్పేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే దీన్ని బట్టి ఆలోచన చేయండి, ప్రైవేటైజేషన్ అంటే ఏంటి? ఈ రోజు ఏదైనా అనారోగ్య సమస్యతో ఎవరైనా వస్తే డబ్బులు చెల్లించి వైద్య సేవలు అందుకున్న కోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఇంతటి ఒక దుర్మార్గపు ఆలోచనని చేసి ఏ విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందో చూడండి. అలాగే మిగతా రావాల్సినటువంటి 7 కాలేజీల పరిస్థితి ఇక దాని గురించి మనం చెప్పడమే అవసరం లేదు. పైగా మేము ఎంతో కష్టపడి ఎన్ఎంసీకి అన్ని విధాలుగా కూడా కష్టపడి ఎన్ఎంసీ అనుమతులన్నీ వచ్చేలాగా మేము కృషి చేస్తే ఈ రోజు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారండి, వచ్చినటువంటి కాలేజ్ పర్మిషన్స్ కూడా వద్దు, మాకు మెడికల్ కాలేజ్ వద్దు అని చెప్పి తిరిగి లేఖ రాసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం. ఈ విధంగా ఏమాత్రం కూడా పేదవాడి ఆరోగ్యం గురించి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి ఆరోగ్య సేవలు అందిద్దామనేటువంటి ఏ మాత్రం మంచి ఉద్దేశం లేకుండా ఏ విధంగా వెళ్తున్నారో ప్రజలందరూ చూస్తున్నారు. అంతెందుకు, ఇందాక మహేష్ అన్న చెప్పాడు, మన పిడుగురాళ్లలో 500 కోట్లతో మనం ఖర్చు పెట్టి మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందించాలని వార్ ఫూటింగ్ బేసిస్ లో పనులు మొదలు పెడితే ఈ రోజున హాస్పిటల్ మనం ఉన్నప్పుడు ఎంత స్పీడ్ గా కన్స్ట్రక్షన్ చేసి హాస్పిటల్ ఓపెన్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చాము. దీన్ని మెడికల్ కాలేజ్ గా అయ్యేటువంటి ఒక అదృష్టము ఈ ప్రాంత ప్రజలు మనం ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఒక దుర్బుద్ధి వల్ల ఈ రోజు ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఇలాంటి వైద్య సేవలకు దూరం అవుతున్నారంటే ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాంత ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎంతో ఆశతో ఈ వైద్య కాలేజీల కోసము, ఈ మెడికల్ కాలేజ్ కోసము, ఈ వైద్య సేవల కోసం ఆశతో ప్రభుత్వం మీద నమ్మకంతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రజలకు సంబంధం చెప్పాలి. వైద్య విద్యని అభ్యసించాలని ఎదురు చూస్తున్నటువంటి వుడ్ బి డాక్టర్స్ గా వైద్య చదువులు చదివి డాక్టర్స్ గా ఉండాలనుకుంటున్నటువంటి ఎంతో మంది విద్యార్థులకు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి YSR Congress Party is against privatization అని ఈరోజు మేమంతా కూడా తెలియజేస్తా ఉన్నాము. అట్ the same time నిరుద్యోగ భృతి, ప్రతి నిరుద్యోగికి నెలకి 3000 చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి వాళ్ళన్న మాట, మేము చెప్తున్న మాట కాదు, వాళ్ళ మేనిఫెస్టోలే ఎలక్షన్ ముందు వాళ్ళు ఇచ్చినటువంటి మాట. మరి ఈ రోజు ఏమైంది మనం చూస్తే 10 నెలలు అయింది. ఈ 10 నెలల కాలంలో 3000 ఎవరికి పడలేదు, ఎక్కడ ఎవరికి ఇవ్వలేదు. కనీసం అసలు ఎంతమందికి ఇవ్వాలనేటువంటి ఎక్సర్సైజ్ మీరు చేశారా? డేటా మీ దగ్గర ఉందా అనుకుంటాం ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అట్ the same time ఇవి ఏమి ఇవ్వకుండా బడ్జెట్ లో కూడా చూస్తే నిరుద్యోగ భృతి కోసం ఏమి బడ్జెట్ కేటాయించలేదు. సో కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా లేనట్టే, ఇదే మనకు స్పష్టమవుతుంది. కాబట్టి నిరుద్యోగుల్ని మీరు మోసం చేస్తున్నారు, నిరుద్యోగుల్ని మీరు మోసం చేయొద్దు, మీరు ఇచ్చినటువంటి మాట మీద నిలబడమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది.